Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఈ నేటి దినం మూల వాక్యముగా మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అనేటువంటి మాటను ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే భూమి మీదకి దిగి వచ్చి ఆయన మానవ జాతి కొరకు తన రక్తాన్ని చిందించాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాలలో చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఎందుకు యేసుక్రీస్తు వారు తన రక్తమును చిందించవలసి వచ్చింది అని అంటే, మనుషుడు జన్మ కర్మ పాపములు అనుభవిస్తున్న వాడై ఉన్నాడు. ఈ జన్మకర్మ పాప శాప దోషముల నుంచి మనుషునికి విముక్తి కలగాలి అని అంటే మేకలు, ఎడ్లు, గొర్రెలు ఆ రక్తం అనేది చిందించాల. ఆ చిందించవలసినటువంటి రక్తము ఏటేటా బలులు అర్పించుతుండగా పాపముల జ్ఞాపకము వస్తూ ఉన్నవి. కానీ ఒక్కసారి బలి అర్పణ జరగాలి, ఇక మరలా పా మాటి మాటికి పాపము గుర్తు రాకుండా ఉండాలి, పాపము సమాధి చేయబడాలి, పాపం వలన వచ్చే జీతం మరణం ఏదైతే ఉందో ఆ మరణం తప్పించబడాలి, ఆ మరణం ద్వారా వచ్చే శిక్ష ఏదైతే ఉందో నరకం అది తప్పించబడాలి. తప్పించబడట కొరకు మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదకి దిగి వచ్చి తన రక్తాన్ని చిందించాడనే విషయాన్ని మనం లేఖనాల్లో చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అయితే ప్రియులారా, ఆయన రక్తము ఇంకా మనకి ఏం చేస్తుంది? ఆయన రక్తములో ఉన్నటువంటి దైవాశీర్వాదాలు ఏమిటి? మానవులకి ఎలా ఉపయోగపడింది రక్తము అంటే ప్రియులారా, వాక్యం మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నది. ఆయన రక్తము మొట్టమొదటిగా మనకు పాపులమైన మనకు క్షమాపణ కలగజేసింది. యేసు రక్తము మనకు క్షమాపణ కలగజేసింది. యేసు రక్తము మన మనస్సాక్షిని కలిగింది. యేసు రక్తము నువ్వు శత్రువై ఉండగా ఆయనకు స్నేహితునిగా, మిత్రునిగా, కుమారునిగా చేసింది. నిన్ను వారసునిగా చేసింది. నిన్ను వారసునిగా చేసింది. యేసు రక్తము ఆయన కుటుంబంలో నిన్ను చేర్చింది. యేసు రక్తము నిన్ను నరకము నుంచి విడిపించింది. యేసు రక్తము నీకు నిత్య జీవం వెళ్ళడానికి కృపను చూపించింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, యేసు రక్తం అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసుని ఎరగకపోతే నీకు నిత్య జీవము లేదు. యేసు రక్తములో కడగబడకపోతే నీకు నిత్య జీవమే లేదనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. అనేకుల కొరకు అనేకుల కొరకు చిందింపబడుతున్న నా నిబంధన రక్తం అని వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రియులారా, యేసు రక్తము చాలా ప్రాముఖ్యమైనది. ప్రమాణముతో కూడినటువంటి రక్తమును ఆయన భూమి మీద చిందించాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. పాపినైన నన్ను పరిశుద్ధునిగా చేసేది ఆయన రక్తం. ఒక మనుష్యుని నీతిమంతునిగా చేసేది ఆయన రక్తం. ఒక పాపి అయిన మనుష్యుడు నీతిమంతుడిగా మార్చబడుతున్నాడంటే ఆయన రక్తమే. త్రాగుబోతులను మార్చింది ఆయన రక్తం, తిరుగుబోతులను మార్చింది ఆయన రక్తం, దొంగలను మార్చింది ఆయన రక్తమే. అను ప్రియులారా, నరహంతకులను మార్చింది ఆయన రక్తమే. నువ్వు ఎలాంటి వాడివైనా ఎలాంటి వాడివైనా ఆయన రక్తమును ఆశ్రయిస్తే నీ జన్మ కర్మ పాప శాప దోషం పోకుండా పోవడమే కాకుండా నీ మనస్సాక్షిని కడిగి నిన్ను ప్రయోజకునిగా తీరుస్తున్నది. నీకున్న శాపము కొట్టివేయబడుతుంది, నీకున్న దోషము కొట్టివేయబడుతున్నది యేసు రక్తములో అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, యేసు రక్తం నీ మీద ముద్రించబడినప్పుడు ఏ కీడులు నీకు దరిచేరవు. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏ నరుని దృష్టి, సాతాను దృష్టి నీ మీద పడదు. ఆయన రక్తము కాపుదలగా నీకు ఉంటుంది, ఆయన రక్తము నీకు భద్రతని ఇస్తూ ఉన్నదనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించావా? యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా నువ్వు స్వీకరించావా? స్వీకరించినటువంటి నీవు ప్రభు రక్తములో కడగబడకపోతే, ప్రభు రక్తములో నువ్వు శుద్ధి చేయబడకపోతే, ప్రభు రక్తముతో నువ్వు పరిశుద్ధపరచబడకపోతే నీ జీవితంలో దైవ కృపను కోల్పోతావు, దైవ అనుగ్రహమును కోల్పోతావు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధపరుస్తుంది, కడుగుతుంది, నీతిమంతులుగా చేస్తుంది అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపివైనా, ఎంత తిరుగుబోతువైనా ప్రభు రక్తము నిన్ను నీతిమంతులుగా తీరుస్తుంది. ప్రభు రక్తము నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది. ప్రభు రక్తము నిన్ను నిత్య జీవ వారసులుగా చేస్తున్నది. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా మన బ్రతుకులను మార్చుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం. ఇదిగో రేపటి దినము పరిశుద్ధుల సహవాసపు దినం, ఆదివార దినము. నువ్వు ఆదివార దినమున నీ సొంత పనులకు వెళ్ళకుండగా పరిశుద్ధుల సహవాసం విందుకు వెళ్ళు. ఆ పరిశుద్ధుల సహవాసం విందులో బహు జాగ్రత్తగా ప్రార్థన పరుడవై, వివేకము కలిగిన వాడవై, ఆత్మపూర్ణుడవై, ఆత్మవశుడవై, ఆత్మాభిషేకముతో నింపబడిన వాడవై ప్రభు సన్నిధిలో ప్రభు సాక్షిగా ఆ పనులలో నువ్వు పాలు పంపులు పొందినట్లయితే ఆయన ఇస్తున్న వాగ్దానం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు, అంచె దినాన్ని వానిని లేపుతానని వాగ్దానం దేవుడు చేస్తున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయం ముందు నువ్వు లేపబడే గుంపులో ఉండాలి అంటే, ఆయనతో పరలోకంలో ఉండాలి అంటే, భూలోకంలో ఆయన సాక్షి నువ్వు బ్రతకాలి అంటే, నమ్మి బాప్తిజం పొంది ప్రభు రక్తములో ప్రభు శరీరంలో పాలు పంపులు పొందితే ఆ రక్తము ఆ శరీరం నిన్ను గొప్ప దీవెనకరంగా మారుస్తుంది. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, వంశాన్ని కొన్న ప్రతి పాపమైన శాపమైన దోషాన్ని కడుగుతుంది. నిత్యరాజ్య వారసులుగా మిమ్మల్ని చేస్తూ ఉన్నది. అటు భాగ్యము, ధన్యత, యోగ్యత ఆ త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నా. ఎన్ని మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.